హలో అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Eastmanjasmin-vlogs. నేనండి మీ జాస్మిన్ని. వెయిట్ లాస్ చేయాలి, సన్నగా అవ్వాలని ప్రతి ఒక్కరికి డ్రీమ్ ఉంటుంది కదా. సన్నగా అవ్వాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే ఎవరికి ఉండదు చెప్పండి. బాడీ వెయిట్ సన్నగా ఉంటే కదా మనం ఏ పనులు చేసుకోవడానికన్నా హెల్త్ పరంగా కూడా ఆరోగ్యంగా ఉంటాం. మనం మినిమం ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉంటే హెల్త్ ఆరోగ్యంగా మంచిగా ఉన్నామని, దానిపైన ఉంటే కొంచెం చెక్ చేసుకొని ఫిఫ్టీ కంటే తక్కువ ఉంటే పర్వాలేదు, ఫిఫ్టీ పైన ఉంటే కనుక ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది చేయాలా. హెల్త్ పరంగా అయితే చేస్తే మంచిదన్నమాట. నేనైతే వెయిట్ లాస్ అయితే చేయాలా వద్దా అనుకుంటున్నా, కానీ నేను చేసినంత మాత్రాన నేను మీడియంలో ఉన్నాను, కానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేద్దాము. వన్ వీక్కి ఒక వన్ కేజీ టూ కేజీస్ అన్న తగ్గుతానో లేదో చూద్దాము. జస్ట్ ట్రై చేస్తున్నా. నేను కూడా చాలా లావు ఉన్నాను కదండి, ఎందుకో ఇంత లావు అయిపోయా ఈ మధ్యన. మనము తినే తిండి మనము ఒక్కోసారి తినకపోయినా కూడా చాలా వెయిట్ అవుతాం అనమాట. కరెక్ట్గా టైం టు టైం తినకపోయినా కూడా వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ అవుతాం అనమాట. ఒకవేళ ఈ మధ్య ఏదో ఫాస్టింగ్ అని చెప్పేసి చాలామంది ఒక్క పూట తింటూ ఉన్నారు కదా, అది చాలా డేంజర్ అండి. ఎర్లీ మార్నింగ్ మీరు ఫుడ్ తినకపోయినా కూడా కనీసం వాటర్ తాగుతూనే ఉండాలి, కడుపు ఖాళీగా ఉంచకూడదు. ఎప్పుడైతే మనం కడుపు ఖాళీగా ఉంచుతామో అప్పుడే గ్యాస్ట్రిక్ ఫామ్ అయిపోయి లేనిపోని సమస్యలు అయితే వస్తాయి. ఎర్లీ మార్నింగ్ ఇట్లా ఎండలో కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో కూర్చొని హాట్ వాటర్ తాగాల. నేనైతే ఇక్కడ ఎండలోకి వచ్చి కూర్చొని హాట్ వాటర్ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. ఇంకా దీంట్లోకైతే మనము వెయిట్ లాస్ చేయేది ఊరికి అన్నం తినకోకుండా అట్లా కడుపు ఎండగట్టుకొని ఉంటే ఇంకా వెయిట్ అయిపోతాం. అందుకోసం తింటూనే సన్నగా అవ్వాలన్నమాట. మనం తినే దాంట్లో కొంచెం ఒక రెండు ముద్దలు, రోజు రెండు ముద్దలు తింటాం అనుకుంటే దాంట్లో ఒక ముద్ద కట్ చేసి ఒక ముద్దే తినాలి అంతే అనమాట. అట్లా చేస్తే ఆటోమేటిక్గా ఎవరు వద్దన్నా కూడా మీరు సన్నగా అయిపోతారు. మనం తినే దాంట్లో కొంచెం తగ్గించి తినడమే అండి వెయిట్ లాస్ అంటే. మరీ తినకోకుండా కడుపు ఖాళీగా పెట్టుకొని చేయాల్సిన అవసరం అయితే ఏముండదు. నాకు అట్లా చేయడం అంటే ఏమి ఇష్టం ఉండదు. నేను ఇంట్లో ఇది రోజు వెయిట్ లాస్కి సంబంధించింది ఏం చేయడం లేదు, జస్ట్ ఇంట్లో ఏం లేవు, ఉండే వాటితోనే చూపిస్తున్నాను. బీన్స్ తెచ్చి చాలా రోజులు అయిపోయిందా, వాటి అవి ఎండిపోతున్నాయి, దాంతో ఏదో ఒకటి చేయాలని చెప్పేసి జస్ట్ ఊరికే అట్లా చిన్న కూరలాగా చేస్తున్నాను. బీన్స్ ఉల్లిపాయలు ఇట్లా వేయించుకొని యాజ్ యూజువల్గా కారం పొడి, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు వేసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఏమంటే ఒక గుడ్డు వేస్తున్నాను అంతే. అదేం వేయాలా వేయకూడదని మన ఇష్టం అండి, మనకు నచ్చినట్టు మనం చేసుకోవచ్చు. వంట అంటే ఇలాగే చేయాలని ఏం లేదు కదా. ఈ ప్రాసెస్ కూడా నాకు మంచిగా అనిపించింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. వెయిట్ లాస్ చేసి చెయ్యాలనుకునే వాళ్ళు మెయిన్ ఆయిల్ అనేది తగ్గించాలండి. ఆయిల్ ఫుడ్డే ముట్టుకోకూడదు. చూసారా, నేను ఆయిల్ అనేది చాలా అంటే చాలా తక్కువ వేసాను. ఇక్కడ ఇంట్లో టమోటాలు ప్రస్తుతానికి లేవు, మళ్ళీ సంతకి వెళ్ళి తెచ్చుకోవాలి. టమాటో సాస్ ఉంటే టమాటో సాస్ వేస్తున్నాను, లేకపోతే టమోటాలే డైరెక్ట్ వేసింటాను. ఏదైనా ఒకటే కదండి, టమాటో సాస్ అయినా ఏమంటే టమాటో సాస్ ఎమర్జె ఎమర్జెన్సీకి మాత్రమే యూస్ చేస్తాను నేను అంతే, లేకపోతే టమోటాలే వేసింటాను. చూసారా, ఆయిల్ అయితే చాలా తక్కువ వేసాను. మనం మెయిన్ వెయిట్ పెరిగేదానికి మెయిన్ రీజన్ ఏదంటే ఆయిల్ ఫుడ్ అండి. ఆయిల్ ఫుడ్ అస్సలు తినకూడదు. ఆయిల్ అనేది ఎక్కువగా మన బాడీలోకి చేరుకొని ఫ్యాట్ అంతా ఫామ్ అయిపోయి అట్లా అవుతుంది అనమాట. ఆయిల్ ఫుడ్ అనేది చాలా వరకు తగ్గిస్తే మంచిది. తినాలి కానీ ఎప్పుడో ఒకసారి తినాలి, డైలీ కంటిన్యూగా తినకూడదు ఆయిల్ అనేది. తక్కువ ఆయిల్లోనే ఇట్లా మనకు నచ్చింటన్నీ చేసుకుంటే తినచ్చు, ఏం ప్రాబ్లమే లేదు. ఇక్కడైతే నేను ఒక ఎగ్గు పగలగొట్టి ఒక ఎగ్ వేసి వేస్తున్నాను. ఇదేదో వెయిట్ లాస్ ఫుడ్ అనుకోవాకండి, జస్ట్ నేను ఇంట్లో నార్మల్గా చేసే కూర అయితే చేస్తున్నాను అంతే. వెయిట్ లాస్ అనేది ఏం లేదండి. వెయిట్ లాస్ అంటే ఇది తినాలా తాగాలా, ఇది తినాలా చేయాలని ఏం లేదు. మనం తినే దాంట్లోనే కొంచెం తగ్గించి తింటే అంతే అండి, ఏం లేదు. ఒక గంట అన్నం తింటే హాఫ్ గంట తినండి అంతే, ఏముంది. మనము ఎప్పుడు కూడా అన్నం తినేటప్పుడు మెయిన్ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. ఏంటంటే ఎక్కువ కూర వేసుకొని కొంచెం అన్నం పెట్టుకోవాలి. కూరతోనే ఆ కూర కొంచెం అన్నంతోనే మన కడుపు నిండిపోతుంది. మనం ఏం చేస్తాం తెలుసా, అన్నం ఎక్కువ పెట్టుకొని కూర తక్కువ వేసుకుంటాం. అందుకే చాలామంది వెయిట్ పెరుగుతారు. అది కాక తిన్న వెంటనే పడుకోకూడదండి. పడుకుంటే బాడీ అనేది వెయిట్ ఎక్కువ అయిపోతుంది. మనం తిన్న వెంటనే మనం తినేదానికి పడుకోదానికి మినిమం టూ అవర్స్ ఉండేలా గ్యాప్ చూసుకోండి. నేనైతే ఇక్కడ మళ్ళీ నైట్కు నాకు ఒకదాని ఒక్కదానికైతే ఒక చపాతీ చేసుకుంటున్నాను. నైట్ టైంలో మ్యాక్సిమం అన్నము అనేది అవాయిడ్ చేస్తే చాలా బెటరు. నైట్ టైం ఎప్పుడు కూడా చపాతీ తినేలా చూసుకోండి. ఒక మంచిగా లావుగా ఉండే చపాతీ చేసుకోండి. ఈ మాత్రం సైజ్ అయితే సరిపోతుంది. ఇంత లావుగా ఉండే చేసుకుని చేసుకుని ఆయిల్ కొంచెం తక్కువ వేసుకొని చేసుకొని కూర కూర ఎక్కువ వేసుకొని మంచిగా కడుపు నిండా తినండి. ఈ చపాతీ మీకు ఎక్కువ అయిపోతుంది. దీంట్లో హాఫ్ కూడా మీరు తినలేరు. ఎప్పుడైనా సరే మనం కూరలు ఎక్కువ తినాలా, రైస్ ఐటమ్స్ తక్కువ తినాలా. మ్యాక్సిమం ఇట్లా నైట్ టైమ్స్ చపాతీ తింటే మంచిది. ఎందుకంటే అన్నం అనేది నైట్ అరగదు కొంతమందికి, అది కూడా అందుకోసమని చపాతీ చేసుకుంటున్నా. నాకు ఒక్కదానికే కాబట్టి నేను ఒక ఒక చపాతీ వచ్చే మైన్ అయితే చేసుకున్నాను. అంతే అండి. మార్నింగ్ మెయిన్ వెయిట్ లాస్ చేసేవాళ్ళు కాఫీలు అస్సలు తాగకూడదు. కాఫీ అనేది చాలా ఫ్యాట్ అండి. కాఫీ, కేకు ఇట్లాంటివి చాలా వెయిట్ వెయిట్ అయిపోతారు. అందుకే కొంచెము ఇవన్నీ చేస్తే చేస్తూ కూడా తాక్కోకుండా ఉంటేనే బెటరు. ఒకవేళ మీరు కాఫీ తాగే వాళ్ళు అనుకుంటే వారానికి ఒకసారి, వీక్ ఒక వన్ టైం టూ టైం ఉండేలా చేసుకోండి. అది కూడా షుగర్ తక్కువ వేసుకొని తాగండి, అంతే, ఏం పర్వాలేదు.
అట్లా చేసుకుంటూ ఉంటే వెయిట్ లాస్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతాం అనేది అంతేనండి, ఏం లేదు. మనం తినే దాంట్లోనే కొంచెం తగ్గించి స్వీటు స్వీటు ఎంత కా ఉప్పు ఉప్పు కారం నార్మల్గానే వేసుకోండి. స్వీట్ తక్కువగా తినేలాగా చూసుకోండి, అంతే అండి. మన హెల్త్ అనేది మన చేతుల్లో ఉంది, మనమే కాపాడుకోవాలి అంతే. ఎవరో వచ్చి ఏదో చేయరు. మన ఆరోగ్యాన్ని మనమే కదా చూసుకోవాలి. ఇంకా పప్పు అయితే ఇక్కడ ఉడకలే లేదు, చాలాసేపటి నుంచి ఉడకనే లేదు. ఎంత ప్ర లేటుగా ఉడుకుతుందో ఇది. అందుకే చేయాలంటే అబ్బా ఎంత చిరాకు అనిపిస్తుందో. కానీ నేను ఇదేనండి చెప్తున్నాను, నేను ట్రై చేస్తున్న జస్ట్ వన్ వీక్ చూద్దాం ఎట్లా ఉంటుందో ఏమో అని చెప్పేసి, అంతేగాని నేను నేనైతే మీడియంలోనే ఉన్నా. అందుకే నాకు వెయిట్ లాస్ అనేది ఏమంత అవసరం లేదు. ఉదయము అలాగే సాయంత్రం కూడా ఇట్లా హాట్ వాటర్ అయితే కంపల్సరీ తాగండి. ఉదయం అయితే ఎండలో కూర్చొని తాగాను అనమాట. మళ్ళీ సాయంత్రం కూడా సేమ్ అట్లనే హాట్ వాటర్ తాగండి. డైలీ టూ టైమ్స్ అయితే టూ గ్లాసెస్ వాటర్ అయితే హాట్ వాటర్ అయితే తాగండి. హాట్ వాటర్ అయితే చాలా మంచిదండి వెయిట్ లాస్ చేసే వాళ్ళకి. బాడీలో ఫ్యాట్ అనేది ఆల్మోస్ట్ తగ్గిపోతుంది, కరిగిపోతుంది అనమాట. నిజంగా కంపల్సరీ సన్నగా అయిపోతారు. చాలా నేను చెప్పింది చెప్పినట్టు చేయండి. ఒకవేళ మీకు నచ్చితే ట్రై చేయండి, లేకుంటే లేదు. ఎవరిని ఫోర్స్ చేయలేము కదా. మనం తినే దాంట్లోనే కొంచెం తగ్గియండి, స్వీటు ఇవన్నీ కొంచెం దూరంగా ఉండాలి. హాట్ వాటర్ అయితే కంపల్సరీగా తాగాలి. ఇంకా మెయిన్ వచ్చేసి టీ కాఫీలు అనేవి పూర్తిగా మానేయండి. మీరు సన్నగా అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయ్యి స్ట్రాంగ్గా నిలబడుకుంటేనే కాఫీ ట్రా ఇవన్నీ అనేది మానేసేయండి. అంతే అండి. ఇదే చిన్న ఇది చిన్న ప్రాసెస్ అనమాట, అంతే. మనం నచ్చినట్టు మన బాడీని తెచ్చుకోవాలంటే కొంచెం ఇవన్నీ కష్టపడక తప్పదు. బాడీ అనే కాదు, హెల్త్ పరంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. Minimum forty forty five K G ఉంటేనే మన హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నట్టు అని నేను నమ్ముతాను. మీరు కూడా ఒకవేళ నమ్మితే ట్రై చేయండి, అంతే.